Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం జ్ఞానములో విశేష జ్ఞానము గురించి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని జ్ఞానము అనే మాటని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఒక్కొక్క మాటగా దేవుని జ్ఞానంలో ఉన్న విశిష్టతను, దేవుని జ్ఞానంలో ఉన్న గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం ముందు కూడా మనం చదువుకున్న మాటలో బోధకులందరికంటే విశేష జ్ఞానమును దయచేసే దేవుడుగా మనం కలిగి ఉన్నాం. చదువుకుంటే ఈ జ్ఞానము, ఈ విశేష జ్ఞానం, ఈ జ్ఞానానికి పేరు విశేష జ్ఞానము. ఈ విశేష జ్ఞానము దేవుడు బోధకులందరికంటే మనకి విశేష జ్ఞానాన్ని దేవుడు దయచేస్తూ ఉన్నాడు. బోధలు అనేక విధాలుగా బోధలు ప్రకటించబడుతూ ఉన్నాయి. దేవుడు వాళ్ళకిచ్చిన జ్ఞానం బట్టి వాళ్ళు దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనం చదువుకున్న మాట కావున, ఎందువలన అంటే నీ శాసనములను నేను ధ్యానించున్నప్పుడు. ఆజ్ఞలు అనగా దేవుని వాక్యము, ధర్మశాస్త్రం అనగా దేవుని వాక్యము, శాసనములు అనగా దేవుని వాక్యం కింద మనం ధ్యానం చేసుకోవచ్చు. మనం చదువుకున్న మాటలో నీ శాసనములను నేను ధ్యానించున్నప్పుడు నాకు విశేష జ్ఞానము అవి కలుగు చేస్తున్నాయి. దేవుని వాక్యం ఎలాంటిది అంటే తొంభై ఏడు తొంభై ఎనిమిది వచనాల్లో గతసారి మనం జ్ఞాపకం చేసుకున్నాం. ధర్మశాస్త్రము ప్రియమైనదిగా, ధర్మశాస్త్రము సంతోషకరమైనదిగా, ధర్మశాస్త్రాన్ని సంతోషంగా వాటిని చదివి వాటిని అనుసరించే వారికి దేవుని జ్ఞానము, దేవుడి జ్ఞానాన్ని దయచేస్తాడని తొంభై ఏడో వచనంలో మనం చదువుకున్నాం. దినమెల్లా వాటిని ధ్యానిస్తూ ఉంటే ఆయన ఆజ్ఞలు మనకి తోడుగా ఉంటాయని, దేవుని వాక్యం మనకి కాపుదలగా ఉంటుందని, దేవుని వాక్యం మనకి భద్రత కలుగు చేస్తుందని, అది శత్రువులకి మించిన జ్ఞానము మనకి కలుగు చేస్తుందని తొంభై ఎనిమిదో వచనంలో మనం చూసుకున్నాం. తొమ్మిదవ తొమ్మిదో వచనంలో ఈ రోజు మనం చదువుకున్న మాటలు చూస్తే, నీ శాసనములను నేను ధ్యానించినప్పుడు. ధ్యానం చేయాలి. దేవుని వాక్యాన్ని చదవటం వేరు, దేవుని వాక్యాన్ని వినటం వేరు, దేవుని వాక్యాన్ని ధ్యా ధ్యానం చేయటం వేరు, దేవుని వాక్యానికి ప్రకారంగా జీవించటం వేరు. ఇక్కడ జ్ఞానము దేవుడు ఎవరికి ఇస్తారు అంటే ఆయన శాసనములను ధ్యానించేవారు, ఆయన వాక్యాన్ని ధ్యానించేవారు. ప్రియ సహోదరి సహోదరులరా, ఈ ఉదయకాలం మందు దేవుని వాక్యం, శాసనములనే వాక్యం దేవుడు మనక మన చేతుల్లో ఉంచారు. మనకు కావలసిన భాషలో అది అందుబాటులో ఉంది. మనకు కావలసిన రీతిలో మనం వాటిని చదువుకునే రీతిలో ఉంది. ఈ రోజున టెక్నాలజీ అభివృద్ధి చెంది మొబైల్స్లో కూడా దేవుని వాక్యాన్ని అందుబాటులోకి వచ్చే విధంగా దేవుడు దయచేశాడు. కాబట్టి ఆయన శాసనములను, ఆయన వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటే అది బోధకులందరికంటే విశేష జ్ఞానాన్ని కలుగు చేసేది. చూసారా, దేవుని వాక్యంలో ఉన్న గొప్పతనం. దేవుని వాక్యము ప్రియమైనదిగా ఉంటుంది, దేవుని వాక్యము గొప్పతనంగా ఉంటుంది, దేవుని వాక్యము సంతోషకరమైనదిగా ఉంటుంది. దాన్ని ధ్యానం చేస్తూ ఉంటే ఆ దేవుని వాక్యము మనకి తోడుగా ఉండేది, దేవుని వాక్యం మనకి కాపుదల దయచేసేది, దేవుని వాక్యం మనకి భద్రత దయచేసేది, దేవుని వాక్యం మనల్ని నడిపించేది. దేవుని వాక్యము చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళందరూ మనల్ని చూసినప్పుడు, ఆ వాక్యాన్ని వాళ్ళు గ్రహించినప్పుడు వీళ్ళు విశేష జ్ఞానం కలిగిన వారు అని దేవుడు మనకు ఆ జ్ఞానాన్ని బట్టి జనాలు చెప్పుకునే రీతిలో ఉన్నారు. కాబట్టి ఆయన శాసనములను ధ్యానిస్తూ ఉన్నప్పుడు బోధకులందరికంటే విశేష జ్ఞానమును దయచేసే గొప్ప దేవుడు. కాబట్టి ఉదయకాలం మందు ప్రియ సహోదరి సహోదరులరా, మనం బోధకులమని కాదు, కానీ ఇక్కడ వాక్యంలో ఉన్న సారాంశాన్ని మనం గ్రహించినట్లయితే ఎవరైతే దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తారో వాళ్ళకి దేవుడు విశేష జ్ఞానాన్ని దయచేస్తాడు. ఆ దేవుని వాక్యం ఈ ఉదయకాలమందు మనకి వినే భాగ్యము, మనం చదివే భాగ్యము, మనం వాటిని చేతుల్లో పట్టుకొని వాటిని చదువుతూ అర్థం చేసుకుంటూ కూడికల్లో వాక్యం చెప్తున్నప్పుడు వాటిని విని వాటి ప్రకారం జీవిస్తున్న ఆ గొప్ప త ఆ ప్రాక్టీసులో, ఆ తర్ఫీదులోకి దేవుడు మనల్ని ఉంచినందుకు, అలాంటి దివ్యమైన శాసనములను మనకిచ్చి విశేష జ్ఞానాన్ని దయచేసిన ఆ జ్ఞానవంతుడైన దేవుణ్ణి ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీ శాసనములను, మీ వాక్యాన్ని మేము ధ్యానించినప్పుడు బోధకులందరికంటే విశేష జ్ఞానాన్ని దయచేస్తారని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రం. అలాంటి జ్ఞానవంతమైన వాక్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రములు వందనములు తెలియచేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.